హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. ఈ రీడింగ్ ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ ప్రస్తుతం థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ఇద్దరి మధ్యలో ఏం నడుస్తుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు రీడింగ్ పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. మీకు ఎనర్జీ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. దీంట్లో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీస్తాను. 1 2 3 4 5 6 7 8 9 10. నేను ఇవి ఒకటి మీ పర్సన్ అంటున్నానండి, ఇంకొకటి థర్డ్ పార్టీ తీస్తాను. ప్రతి కార్డుకి క్లారిఫికేషన్ కార్డు తీసుకుంటూ చెప్తాను. ఇంకొక డెక్ను అయితే యూజ్ చేస్తున్నానండి. ఇవి థర్డ్ పార్టీ అయినా అనుకోవచ్చు, లేదంటే ఇవి మీ పర్సన్ అయినా అనుకోవచ్చు. మీ ఇష్టం, ఎలాగైనా చేసుకోండి. నేను మాత్రము ఇదేమో థర్డ్ పార్టీ అంటున్నాను, ఇవేమో మీ పర్సన్ అంటున్నానండి. ఇద్దరి మధ్యలో ఏం నడుస్తుంది చూద్దాం. ప్రతి కార్డుకి క్లారిఫికేషన్ కార్డు అయితే తీస్తాను. షఫల్ చేసుకుంటా. ఫస్ట్ ఎనర్జీ ఇది మీ పర్సన్ది అంటున్నానండి నేను. ఇది మీ పర్సన్ది. మీ పర్సన్ ఏమో చాలా బాధపడుతూ ఉన్నారండి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. వారైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ కార్డుకు థర్డ్ పార్టీ ఎలా ఫీల్ అవుతుంది? అది తన ఫ్యామిలీ అయ్యే ఉండొచ్చండి. మీ పర్సన్కి మధ్యలో ఉన్న వాళ్ళు అవుతారు, లేదా తన కెరీర్ అయినా తీసుకోవచ్చు, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా తీసుకోవచ్చు. మీరు ఎలా రెజినేట్ చేసుకుంటే మీకు అలా వర్తించడం అనేది అయితే జరుగుతుందండి. ఈ third party king of pentacle అంటే వాళ్ళు మీ పర్సన్ ఏమో బాధపడుతూ ఉన్నారు, వాళ్ళ కోసం ఈ థర్డ్ పార్టీ వెయిటింగ్ చేస్తూ డబ్బు తీసుకొచ్చి ఇస్తారు అనే విధంగా ఆలోచిస్తూ ఉందన్నమాట థర్డ్ పార్టీ మీ పర్సన్ కోసము. మీ పర్సన్ యొక్క పెయిన్ అనేది మాత్రం థర్డ్ పార్టీ తీసుకోదు. తన ఎంటర్టైన్మెంట్ అనేది చేయాలి మీ వ్యక్తి. అలాంటి ఎనర్జీ అయితే వచ్చింది ఫస్ట్ కార్డు. సెకండ్ వన్ ఏమో క్వీన్ ఆఫ్ కప్స్. మీ పర్సన్కి కొన్ని అడిక్షన్స్ అయితే ఉన్నాయండి. మరి తను థర్డ్ పార్టీ ఎలా రిసీవ్ చేసుకుంటారు? ఫోర్ ఆఫ్ కప్స్ అంటే థర్డ్ పార్టీ ఎవరిని కూడా పెద్దగా పట్టించుకోవడం లేదు. అంటే మీ పర్సన్ పైన ఎక్కువ కేర్ అనేది చూపిస్తుంది. మీ పర్సన్ కూడా క్వీన్ ఆఫ్ కప్స్ అంటే తనకు అడిక్ట్ అయిపోయి ఉన్నారు. అక్కడ కిడ్స్ అయితే చూపిస్తూ ఉన్నారండి. మీ పర్సన్ లైఫ్లో కిడ్స్ అయితే ఉన్నారు. 2 కిడ్స్ అయితే చూపిస్తున్నారండి. ఇద్దరు పిల్లలు అయితే ఉన్నారు. అందువల్ల కూడా థర్డ్ పార్టీ ఎలా చెప్తే అలా అయితే వింటూ ఉన్నారు. థర్డ్ పార్టీ ఎలా బిహేవ్ చేస్తుందంటే నాకు నువ్వే ముఖ్యం, నువ్వు తప్ప ఇంకెవరూ లేరు అనే విధంగా చూపిస్తూ ఉన్నాను అనమాట. అలా చెప్తూ ఉంది. తను ఏది చెప్తే అది మీ పర్సన్ అయితే నమ్ముతూ ఉన్నారనమాట. డెత్ వచ్చిందండి. అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ తోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మరి థర్డ్ పార్టీ ఏమనుకుంటుందో చూద్దామండి. ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. థర్డ్ పార్టీకి మాత్రం మీ పర్సన్ తోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకునే ఉద్దేశం అయితే లేదు. తను తనతోటే కంటిన్యూషన్ అనేది చేయాలి, మీ వ్యక్తితోటే కంటిన్యూషన్ అనేది చేయాలని థర్డ్ పార్టీ అనుకుంటుంది. డెత్ వచ్చింది. డెత్ కేస్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీ పర్సన్ తోటే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని థర్డ్ పార్టీ అనుకుంటుంది. మీ పర్సన్ ఇంకేమనుకుంటున్నారు? మీ పర్సన్కి ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి. అంటే ఆ థర్డ్ పార్టీ కాకుండా ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి. బట్ వారు కూడా ఇప్పుడు ఎవరిని పట్టించుకోవడం లేదు. అంటే థర్డ్ పార్టీ ఏమో వేరే వ్యక్తుల్ని పట్టించుకోవడం లేదు, ఇతనే ముఖ్యం అనేలాగా బిహేవ్ చేస్తుంది. ఈ మీ యొక్క పర్సన్కి ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి, ఎవరిని కూడా చూజ్ చేసుకోవడం లేదు. థర్డ్ పార్టీ ఏం చెప్తారో చూద్దామండి. దానికి క్లారిఫికేషన్గా థర్డ్ పార్టీ జగిల్ చేస్తుంది కొన్ని సందర్భాలల్లో. అంటే మీ పర్సన్ ముఖ్యమని చెప్తుంది, కొన్నిసార్లునేమో తనకి కూడా ఇంకా ఆప్షన్స్ ఉండడం అనేది అయితే జరుగుతుంది. అంటే అది కెరీర్ అయి ఉండొచ్చు, లేదా మనీ వైజ్గా తన సోర్సెస్ ఎంబడి ఈ వ్యక్తికి ఎంత ఇవ్వాలో ప్రయారిటీ అంతే ఇస్తుంది అనమాట. మీ వ్యక్తి ఇంకేమనుకుంటున్నారు? కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందంటే మీ పర్సన్ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. అంటే మీ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఇష్టం లేదు, తనకి ఎండ్ చేసుకోవాలని ఉంది, తను ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. అంటే ఈ వ్యక్తి థర్డ్ పార్టీ ఏం చేస్తుందంటే తనని ఒక జిడ్డులాగా పట్టుకొని తనకు అల్లుకుపోయి ఉంటుందన్నమాట. అలా ఉండడం వల్ల ఈ వ్యక్తి ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉండడం అయితే జరుగుతుంది. అలాంటి సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు, తను మీకోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి థర్డ్ పార్టీ డెసిషన్ ఎలా ఉంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే థర్డ్ పార్టీ రియలైజ్ అంటే తనని పసిగడుతూ ఉన్నారనమాట. తనలో వచ్చే మార్పులని పసిగట్టడం వల్ల ఈ పర్సన్ని రిలీజ్ చేసే ఇంట్రెస్ట్ అయితే ఆ వ్యక్తికి లేదు థర్డ్ పార్టీకి. అంటే తన లైఫ్లోనే థర్డ్ పార్టీ ఉండాలి అని, మీ పర్సన్ తన లైఫ్లోనే ఉండాలనే విధంగా థర్డ్ పార్టీ అనుకుంటుంది అనమాట. ఇంకా మీ పర్సన్ ఏమనుకుంటున్నారు? స్టార్ కార్డ్ వచ్చింది. అంటే మీ వ్యక్తికి ఇప్పుడు మీరు ఒక స్టార్ లాగా కనబడుతూ ఉన్నారండి వ్యూవర్స్. స్టార్ కార్డ్ రావడం అయితే జరిగింది. ఇప్పుడు థర్డ్ పార్టీ ఏమనుకుంటుందో చూద్దాము. దీని క్లారిఫికేషన్ కార్డు. థర్డ్ పార్టీ దృష్టిలో, మీ పర్సన్ దృష్టిలో మీరు ఒక స్టార్ అండి. థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది? Third party knight of pentacle అంటే తనకి మళ్ళీ కొంచెం మూవ్ అనేవి వెళ్ళిపోదామా, తను మాస్క్ వేసుకొని ఉందండి. తను టూ ఫేసెస్ అనేటివి, రెండు మొహాలు అనేటివి చూపిస్తుంది అనమాట. తనకి అంటే ఇంకొక అదర్ ఆప్షన్స్ కూడా తనకు ఉండడం అనేది జరిగింది. కానీ మీ పర్సన్ని మ్యానిపులేట్ చేస్తూ నాకు నువ్వే ముఖ్యం, నువ్వు తప్ప ఏది లేదు అని తననైతే చీటింగ్ చేస్తూ ఉందండి. మీ పర్సన్ ఇంకేమనుకుంటున్నారు? మీ పర్సన్కి పూల్ కార్డు వచ్చింది. అంటే మీ పైన అట్రాక్షన్ అనేది పెరిగిపోతూ ఉంది డే బై డే. తనకి మీ పైన అట్రాక్షన్ అనేది వస్తుంది. కానీ థర్డ్ పార్టీకి ఎలా అనిపిస్తుంది? థర్డ్ పార్టీ మీ పర్సన్కి ప్రపోజల్ అనేది పెడుతుంది. అంటే తనకి మీ వైపు ఆలోచనలు లేకుండా టీనేజ్ పిల్లలు ఎలా ప్రవర్తిస్తారో, ఎలా టూర్స్కి ట్రిప్స్కి తిరగడం అనేది ఎలా ఉంటుందో అలా మనం వెళ్దామా, ఇక్కడికి వెళ్దామా, అక్కడికి వెళ్దామా, మనము షాపింగ్ చేద్దామా అనే పర్పస్లో థర్డ్ పార్టీ ఉండడం అనేది అయితే జరుగుతుందండి. పేజ్ ఆఫ్ పెంటికలు. ఇప్పుడు మీ పర్సన్ మీకు అలా థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఎలాగైతే ఇమ్మెచ్యూర్డ్గా ప్రపోజల్ పెట్టాలని అనుకుంటుందో మీ పర్సన్ మీకు పెట్టాలని అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే ఆ వ్యక్తికి అయితే ఉందండి. Next card third party. Third party కొన్ని సందర్భాలలో మీ యొక్క పర్సన్ని అబ్జర్వ్ చేసేసి తను హార్డ్గా బిహేవ్ చేస్తుంది అనమాట. సాఫ్ట్ కార్నర్ కొద్దిసేపు యూజ్ చేస్తుంది, హార్డ్ కార్నర్ ఇంకొంచెం టైంలో బిహేవ్ చేయడం, ప్రవర్తించడం అనేది చేస్తుంది. అంటే సమయానికి తగినట్టుగా థర్డ్ పార్టీ అయితే బిహేవ్ చేయడం అయితే జరుగుతుందండి. అది ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసింది. మీ పర్సన్ లైఫ్లో కొట్లాటలు గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. తను ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ మీ లైఫ్లోకి వస్తే కూడా కొట్లాటలు గొడవలు జరుగుతాయి అనేది ఆ పర్సన్ యొక్క ఇంటెన్షన్ అండి. మరి దీనికి థర్డ్ పార్టీ వారు ఏమనుకుంటూ ఉన్నారో చూద్దాము. థర్డ్ పార్టీ వారు స్లీప్లెస్ నైట్స్ అనేటివి గడుపుతూ ఉన్నారు. అంటే ఈ పర్సన్ డిస్టర్బ్గా ఉంటే ఈ పర్సన్ ఆ థర్డ్ పార్టీ మీ వ్యక్తిని కూడా ప్రేమించడం అనేది అయితే జరుగుతుంది. అందువల్ల థర్డ్ పార్టీ స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతూ ఉందండి. అంటే నెక్స్ట్ ఫర్దర్గా ఏం జరుగుతుందా అనే ఒక టెన్షన్ తనలో కూడా మొదలు కావడం అనేది అయితే జరుగుతుందండి. మీ person ten of swords energy, అంటే 10 కత్తులు తన శరీరంలో గుచ్చుకుంటే ఎలాంటి పెయిన్ అనేది ఉంటుందో అలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. మరి థర్డ్ పార్టీ ఏమనుకుంటుందో చూద్దామండి. థర్డ్ పార్టీ లవర్స్ కార్డ్ వచ్చింది. అంటే తన లోకం తనదే, మీ పర్సన్ లోకం పర్సన్దే. థర్డ్ పార్టీ విపరీతంగా ప్రేమిస్తున్నట్టు ఎనలేని ప్రేమ అనేది అయితే చూపిస్తుంది. అందుకు మీ పర్సను ఫిదా కావాలా, ఇక్కడే ఉండాలా, మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలా, తనకైతే ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కాని ఒక డైలమా స్టేజ్లో ఈ వ్యక్తి ఉండడము, ఇప్పుడు తనకి మీరు ముఖ్యమా థర్డ్ పార్టీ ముఖ్యమా అర్థం కాని సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఉన్నారు. తనకి మీరు ఇష్టమే, థర్డ్ పార్టీ వారు ఇష్టమే. అది తన ఫ్యామిలీ అయినా, తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఎవరితో ఎవరి లైఫ్లోకి వెళ్తే ఏం జరుగుతుందో అసలు అని ఒక గందరగోళమైన పరిస్థితుల్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఆ పర్సన్ ఉండడం అయితే జరిగిందండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దాం. ఎక్స్ లెటర్ వచ్చిందండి, G letter, R letter, T letter, U letter, S letter, L letter, E letter, A letter, C letter, I letter, W letter, V letter, O letter, Z letter ఇవి రావడం అయితే జరిగింది.
వృశ్చిక రాశి అండి, కుంభరాశి, సింహరాశి, మకర రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ప్రపోజల్స్ కానీ లేదా తన యొక్క న్యూస్ ఎన్ని వారాల్లో తెలుస్తుందో చూద్దాం. కొందరికేమో 1 వీక్ ఈ మంత్లోనే తెలుస్తుందండి, కొందరికేమో సెప్టెంబర్, కొందరికేమో 4 వీక్స్ చూపిస్తుంది. అంటే మే మంత్ ఎండింగ్లో కానీ లేదా జూన్ మంత్ స్టార్టింగ్లో కానీ తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆగస్ట్ వచ్చిందండి, జూన్ మంత్ కూడా రావడం అయితే జరిగింది. కొందరికి 2 వీక్స్ చూపిస్తుంది, కొందరికేమో ఫిబ్రవరి మంత్లో ఇద్దరికి అయితే రీయూనియన్ అనేది అయితే జరుగుతుందండి. మీకు డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే 1 వచ్చేసిందండి. 1, 10, 8, 4, 25, 22, 30, 14, 18, 17, 13, 6, 26, 3, 20, 5, 12, 21, 28 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ వస్తాయో కూడా చూద్దామండి. మీకు పాజిటివ్ సమాధానాలు రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. దీనివల్ల మీరు హీల్ అనేది కావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ వల్ల you are ready, మీరు ప్రతిదానికి సిద్ధంగా ఉండండి. అంటే మీరు భయపడి బ్యాక్ స్టెప్ వేయడం అనేది చేయకండి, మీరు ముందుకే వెళ్ళండి, సక్సెస్ అవుతారని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. మా పర్సన్ 3rd పార్టీ అక్కడ రిలీజ్ అయ్యేలాగా లేరు, మేము ఎలా హ్యాపీగా ఉంటాం, మేము ఎలా ముందుకెళ్తాం, మేము ఎలా ధైర్యంగా ఉంటామని అనుకుంటారు కదా, అలా అనుకోకండి. ధైర్య సాహసే లక్ష్మి అండి. మీ ధైర్యమే మీకు అన్నీ కూడా సాధించి పెడుతుందని మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయి. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ అయి ఉండండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. రీకన్సిడర్, మీరు కొందరు వ్యక్తులను అయితే వెళ్ళి కన్సిడర్ కాండి, అప్పుడే మీ ప్రాబ్లం అనేది సార్ట్అవుట్ అవుతుందని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు వచ్చిందండి. అబెండెన్స్, మీ లైఫ్లోకి అబెండెన్స్ అనేది రాబోతుంది. Listen to your intuition, me intuition చెప్పిందే మీరు నమ్మండి, ఇతరుల వ్యక్తులు చెప్పింది నమ్మకండి. ఎందుకంటే వాళ్ళ అవసరాల కోసము మ్యానిపులేట్ చేయడం అనేది జరుగుతుందని మీకు యూనివర్స్ నుంచి సమాధానం వచ్చింది. There is something better, me situations, మీ పరిస్థితులు అనేటివి బెటర్గా మారబోతూ ఉన్నాయి. మీరు అనుకుంటారు కదా మా పరిస్థితి ఇంతే, ఇక ఏముంటుంది లైఫ్ ఇంతే, ఇక మా పర్సన్ వెళ్ళిపోయారు, మా చేతిలో పిల్లలు ఉన్నారు, లేదా పిల్లలు మీ దగ్గర ఉండొచ్చు, వారి దగ్గర ఉండొచ్చు, ఇక మేమేం చూస్తాంలేండి మంచి రోజులు అని అనుకుంటారు కదా, అలా ఎప్పుడు అనుకోకండి. మీకంటూ మంచి రోజులు అయితే రాబోతూ ఉన్నాయని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, అప్పుడే మీకు సమాధానం దొరుకుతుందని కూడా యూనివర్స్ నుంచి సమాధానం అయితే వచ్చేసిందండి. హ్యాపీ ఫ్యామిలీ అని వచ్చేసింది, మీరు హ్యాపీ ఫ్యామిలీ అని వచ్చేసింది. పిల్ల పాపలతోటి సుఖంగా ఉంటారని కూడా యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయి. ఫర్గివ్నెస్, మీరు మీకు కీడు చేసిన వాళ్ళని మీరు క్షమించండి, అప్పుడే మీ పరిస్థితులు అయితే సార్ట్అవుట్ అవుతాయని కూడా యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయి. వాళ్ళని క్షమించినప్పుడు, వాళ్ళని ఫర్గివ్ చేసినప్పుడే మీ పరిస్థితులలో మెరుగు అనేది వస్తుందని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. 30 to 40% మీకు ఈ పాయింట్స్ రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.